ఏ పని చేయాలన్నా శక్తి అవసరం, మానసిక దృఢత్వం ఉండాలి. నిస్సత్తువ, నీరసం పారద్రోలి ఇమ్యూనిటీ బూస్టర్లా పనిచేస్తుంది. Be better ashwagandha.
నమస్తే, welcome to Cube TV. Cube టీవీలో ఎన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ రెగ్యులర్గా మాట్లాడుతూనే ఉన్నాను. మంచి హెల్త్ టిప్స్ అలాగే బ్యూటీ టిప్స్ చెప్తూ ఉన్నాను. మీ నుంచి కూడా అమేజింగ్ రెస్పాన్స్ వస్తోంది. మీరు ఇచ్చే ఈ బూస్టింగ్ వలన నేను ఒక మంచి హెల్త్ టిప్స్ చెప్పాలి అని అనుకుంటున్నాను. అదేమిటంటే ఉసిరికాయ గురించి. ఉసిరి అనేది డైజెషన్కి కూడా బాగా ఉపయోగపడుతుందటండి. సో ఈ ఉసిరి డైజెషన్కి ఎలా ఉపయోగపడుతుంది అంటే, ఒకవేళ డైజెషన్ ప్రాబ్లంతో పిల్లలు కనుక ఒకవేళ బాధపడుతూ ఉన్నా, లేదా పిల్లలు అరుగుదల లోపంతో ఎక్కువగా త్రేపులు తీయటం, లేదా ఎక్కువగా మనం తినే క్వాంటిటీ అనేది మెల్లమెల్లగా తగ్గిస్తూ ఉండటం కనుక పిల్లల్లో మనం అబ్జర్వ్ చేసినట్లయితే, ఉసిరి పొడిని అన్నంతో మధ్యాహ్నం లంచ్ టైంలో లంచ్ బాక్స్ కనుక ఒకవేళ మీకు వీలు కాకపోతే ఈవినింగ్ నైట్ డిన్నర్ టైంలో అయినా అన్నము, ఉసిరి పొడి, ఉప్పు చిటికెడు, అలాగే నెయ్యి. సో ఇవి మామూలుగా అన్నం ఏ వయసు పిల్లలైనా పర్వాలేదండి. సంవత్సరం నుంచి ఇంచుమించుగా మీకు అరుగుదల లోపం ఉన్న ఏ పిల్లలకైనా ఇది హ్యాపీగా వాడచ్చు. ఇంక ఇందులో ఎటువంటి కారం కానీ ఇంక ఏది కలపద్దు. ముఖ్యంగా డైజెషన్ లోపం ఉన్న పిల్లలకి ఇది అమేజింగ్ రిజల్ట్స్ ఉంటుందని డాక్టర్స్ చెప్తూ ఉన్నారు. ఆయుర్వేదిక్లో మీరు ఒకసారి వాడి చూడండి అని చెప్తూ ఉన్నారు. చాలామంది పిల్లలకి అరుగుదల లోపం, నాకు ఆకలి కావట్లేదు, నేనేం తినబుద్ధి కావట్లేదు ఇలా చెప్పే వాళ్ళకి ఒక స్పూను లేదా అర స్పూను క్వాంటిటీని బట్టి మీరు ఒక కప్పు, ఒక బౌల్, చిన్న బౌల్ తీసుకుంటే కనుక మీకు హాఫ్ టీ స్పూన్ సరిపోతుంది. లేదా ఒక పెద్ద బౌల్, మామూలుగా పెద్ద పిల్లలు తినే వాళ్ళైతే ఒక పెద్ద బౌల్ తీసుకుంటే ఒక స్పూన్ సరిపోతుంది. ఒక స్పూన్ దాంట్లో నెయ్యి అయితే కాస్త బాగానే ఎక్కువగానే వేసి అరుగుదలకి బాగా ఉపయోగపడుతుంది నెయ్యి కాబట్టి చిటికెడు ఉప్పు వేసి కలిపి అన్నం ముద్దలు కనుక పెట్టినట్లయితే మీరు కనీసం 5 నుంచి 6 ముద్దలు ప్రతిరోజు ఇలా అలవాటు చేయటం వలన డైజెషన్ లోపం 100% రూపుమాపడం జరుగుతుంది. పిల్లల్లో చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది, ఒక మెడిసిన్గా పనిచేస్తుంది. రకరకాల మెడిసిన్స్ వాడి ఏది వాడకపోయినా కనీసం అట్లీస్ట్ డైజిల్ వాడి డైజిల్ లిక్విడ్ తీసుకొని అరుగుదల లోపంతో పిల్లలు బాధపడటం, అలా మెడిసిన్ అనేది యూస్ చేయటం కన్నా పిల్లలకి ఇలాంటి ఆహారం యూస్ చేయటం వల్ల బెటర్ రిజల్ట్స్ 100% ఉంటాయి. ఒకసారి ప్రయత్నించి చూడండి, మంచి రిజల్ట్ ఉంటే అందరికీ ఆనందమే కదా, ఏమంటారు? ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే క్యూబ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.